హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. యతాన్షు హాయ్ చెప్పు నాయనా, హాయ్ హాయ్ చెప్పు. హెలెన్ అయితే హాయ్ చెప్పుకుంటూ పరిగెత్తుకొచ్చింది. యథాంశు అయితే అసలు చెప్పలేదు. ఒక లత, నువ్వు హాయ్ చెప్పినావా?
చెప్పిన, హాయ్ ఫ్రెండ్స్.
అది అసలు బ్లాగ్ ఏందో మీకు చెప్పలే కదా. pregnancy టైంలో అందరు కింద కూర్చోవద్దు కింద కూర్చోవద్దు అని అన్నారు కాబట్టి అందుకోసమే లత కోసం అయితే నేను సోఫా అయితే తీసుకొచ్చినాను అనమాట. సోఫా ఎట్లుందో కొంచెము లైక్ అయితే చేయండి. సోఫా నచ్చితే మాత్రము చాలా తక్కువ ప్రైస్లో సోఫా అయితే తీసుకున్నాను అనమాట. చాలా హ్యాపీ. ఇంకొకటి ఏంటంటే ఇటొక చైరు అటొక చైరు లాగా వస్తుంది కదా, మొత్తం కంబైన్డ్గా. మా హెలెన్ చూడండి ఎట్లా చూస్తుందా. అది మేము వద్దనుకున్నాం, ఎందుకంటే మాకు ఇబ్బంది అవుతుంది, ఎందుకు వచ్చిందిలే మళ్ళీ పిల్లలు ఆడుకోవడానికి ఉండాలంటే ఇబ్బంది ఏం కాదు, స్పేస్ ఏమో దండిగానే ఉంది కానీ మళ్ళీ పిల్లలు ఆడుకోవడానికి ఇబ్బంది అవుతుందని అందుకోసం అనమాట. అందుకోసమే తీసుకోలేదు. సింగిల్ సోఫా అయితే తీసుకున్నాము. చాలా తక్కువ ప్రైస్లో మంచి కలరు, మాకైతే బాగా నచ్చింది అనమాట. అందుకోసమే తీసుకున్నాం. లతకు కూడా బాగా హెల్ప్ అవుతుంది. కామెంట్ బాక్స్లో అయితే చాలా మంది కామెంట్ అయితే చేశారనమాట షార్ట్ వీడియోస్లో. అది మీరు అల్లరి చేస్తానే ఉండండి. ఇక్కడైతే చిన్న మాత్రము బియ్యం అయితే కడిగి పెడుతున్నాడు. మా యథాంశి గారు మాత్రము కుక్కర్ మూతన ప్లేట్ అయితే తీసుకున్నాడు అనమాట. అది వీళ్ళ అల్లరి ఎక్కువైపోయింది యథాంశి గాంధీ. మా హెలెన్ అయితే సోఫా వచ్చిన తర్వాత మాత్రం ఏం అసలు మాట వినట్లేదు అనమాట. అది ఏంది మమ్మ మరి మమ్మీగా మొత్తం అక్కడ ఎక్కి కూర్చుంటుంది, అల్లరి ఎక్కువ చేస్తుంది అనమాట.
మమ్మీ ఏందో చెప్తాను చెప్పు. హెలెన్
దెబ్బలు అయితే తినడానికి రెడీగా ఉంది.
చెప్పు ఏందో.
ఒక చీనాకాయలు తీపబ్బా, చీనాకాయలు తీస్తే నేను ఆ జ్యూస్ అయితే చేస్తాను.
చూడు మమ్మీ, మీ నాయన కూర్చొని
కొద్దిసేపు ఇంతసేపు పడుకుంది కదా సోఫాలో, మీరు చూసినారు కదా బ్లాగ్ స్టార్ట్ చేసేసరికి అయితే సోఫాలో అయితే పడుకుంది అనమాట. ఒక బెడ్ లాగా అయిపోయింది తనకి, బాగా రెస్ట్ తీసుకోవడానికి అయితే.
వద్దులే నానా.
దబ్బా మళ్ళీ ఎక్కుదురులే, మళ్ళీ ఎక్కుదురులే హెలెనో. ఒబ్బా దా దా రావాలి రావాలి, కాయ్ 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 యథాంశు.
ఫ్రిడ్జ్ తీద్దాంపా, ఫ్రిడ్జ్ తీద్దాంపా. మీరు రారా? చూడు చూడు చూడు,
ఇంకా వాళ్ళ అల్లరి అంతే ఉంటుంది. కానీ హెలెన్ చూడండి ఎంత చివరకు పోయి కూర్చుంటుందా. ఇక తన్నులు పడడానికి నువ్వు స్పీడ్ స్పీడ్గా పరిగెట్టకు తల్లి, నీతోటి పెద్ద తలకాయ నొప్పి మాకు.
కొడతాను నా అక్క కాదు. పా ఫ్రిడ్జ్ తీద్దాంపా మమ్మీ. పా వాడొద్దు పా, మనమే పోదాంపా. దా మెల్లగానే.
మెల్లిగా నడుసుమా, గునుగును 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 పోతానే ఉంటుంది ఈమె. నువ్వు పోయి ఇక ఆ చైర్లో కూర్చోను.
ఆ కాయ మా
ఈ మమ్మీ ఈ మమ్మ.
అది కాదు, అది లోపల ఉండేది నాన్న.
వీళ్ళకి ఫ్రిడ్జ్ అప్ప చెప్తే ఇక సరిపోతుంది అనమాట. ఇప్పటి నుంచి సాయంత్రం దాకానైతే ఉంటారు.
దా నాకు ఇంకోటి తీసుకో,
ఆ చీనాకాయ జ్యూస్ నేను చేసినట్టే వాళ్ళు తాగినట్టే. ఇంకొకటి తీసుకో యథార్థ, ఇంకొకటి నైనా, ఇంకొకటి నైనా, ఇంకొకటి అమ్మకు.
ఇంకోటి నాన్న. ఎతాంశు ఒకటి అది కాదు, అది ఆడబెట్టు.
అది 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 అక్కడ పెట్టు.
ఇది ఇది.
హెలెన్ ఏం చేస్తుంది? మొత్తం ఫ్రిడ్జ్లోకి వంగింది, మొత్తం ఏం చేస్తుంది? యథాంశ అయితే ఇచ్చినాడు. అదా హెలెన్ పోదా, పెద్దనాయన పోతున్నాడు. ఓ హెలెన్ మమ్మ, ఇంకా చాలులే రండి.
చాలే చాలే ఇంకా. చాలు.
దా దా పోదాం దా మమ్మీ దా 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 అమ్మ, దా. అందులో లోపల చేయి వేసి తోస్తున్నావా? హెలెన్ కోపం వచ్చింది. హెలెన్ మొత్తం అక్కడే ఉండాలన్నమాట. ఎక్కడ? ఆ ఫ్రిడ్జ్ దగ్గరలోనే ఉండాలి. రా మమ్మీ రా పోదాం దా.
రండి, నేను పోతానా, నేను పోతానా?
ఓ హెలెన్ మమ్మీ వచ్చినావా?
దా.
ఇక్కడ ఇక్కడ వాళ్ళ అమ్మేమో చేస్తుందని మళ్ళీ అటే పోతుంది. ఈడైతే పెద్దనాయన కొడుకు అయితే ఈడ కూర్చొని ఉన్నారు సోఫాలో, వీళ్ళేమో చేస్తున్నారు.
చూడు ఎక్కలాగా ఎడుతున్నాడు.
జ్యూస్ కోసం అయితే ఇక అన్ని రెడీ చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ నేను వచ్చి జ్యూస్ చేయాలన్నమాట. ఇది మేము మొన్న కొత్తగా తీసుకున్నది, అది రైస్ కుక్కర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అది చాలా తక్కువ,
అప్పుడు చిన్నది సైజ్ రైస్ కుక్కర్.
అప్పుడు చాలా చిన్నది, ఇది చాలా పెద్దది అనమాట రైస్ కుక్కర్. చూడండి, చాలా పెద్ద రైస్ కుక్కర్ అయితే తీసుకున్నాము.
ఎత్తాన్సో ఎత్తాన్సో.
అసలు జ్యూస్ ఎప్పుడో ఇయ్యాలండి, ఇప్పుడు 7 అవుతుంది కదబ్బా, 5:30కి అట్లా జ్యూస్ అయితే ఇస్తాను అనమాట రెగ్యులర్గా. ఈరోజు అయితే కొంచెం లేట్ అయింది. కొంచెం స్లోగా నడుసు బా, స్లోగా నడుసు, అక్కడ అంత స్పీడ్గా తిరగకూడదు.
నేను స్లోగానే నడిచినది.
అంత చిన్నపిల్ల తత్వం ఉందన్నమాట. వద్దని నేను మొత్తుకుంటా ఉంటా, అట్లనే చేస్తా ఉంటా. ఓమేనా ఓమే ఓమే ఓ బాయ్, చీనాకాయ ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే ఏడవరబ్బా.
నేను ఎవరికి ఇలా అడిగితే వాడే తీసుకొని పోయినాడు.
ఏమైతే చీనాకాయ కొరికేదో టేస్ట్ చేస్తున్నట్టు చేస్తాను అనమాట. హెలెన్ హెలెను ఇగో ఇటు చూడు, బాగుందా? కొడతాదేమో. ఇంకొకటి ఇస్తానావా? వాడిని తీసుకోమంటే వాడు తీసుకుంటాడు కదా హెలెన్.
ఇందా. ఇంగో.
వాడిని తీసుకోమంటే వాడు తీసుకుంటాడు కదా.
వాడు తీసుకుంటే ఇంకా ఆడే గంటల సేపు ఉంటాడులే.
గంటల సేపు ఉండని పొంటెల సేపు ఉండని, ఎంతసేపు ఉంటే ఏమైందబ్బా?
అయ్యో,
ఏం చేస్తున్నారు?
ఇచ్చి పడేసినాడు.
ఒకరైతే ఎక్కుతున్నారు, సోఫా అయితే ఎక్కుతున్నారు అనమాట. పడింది ఆ సోఫా. ఎక్కడం దుంకడం ఎక్కడం దుంకడం అదే ఒక అలవాట్లాగా అయిపోయింది హెలెన్కి యథాన్స్కి అయితే. హెలెన్ అయితే టక్మని ఎక్కేస్తుంది, యథాన్స్కి ఏమో పైకి చేయిస్తూ ఉంటాడు అనమాట వాళ్ళ అక్కకి. వాళ్ళ అక్క మాత్రం పైకి ఎక్కకుండా చూసుకుంటూ ఉంటుంది, ఎందుకంటే ఈ సోఫా నాది అన్నట్టుగా. అది ఇప్పుడు అది ఇంట్లోకి ఇంకొక కొత్త వస్తువు వచ్చినట్టయితే అయిపోయింది వాళ్ళకు, అందుకోసమే బాగా హ్యాపీగా ఉన్నారు. అప్పుడైతే మేము చైర్ వేయాలన్నా స్టూల్ వేయాలన్నా అట్లా ఆలోచించుకునేటోళ్ళం. ఇప్పుడు అంత ఇబ్బంది ఏం లేదనమాట. ఎందుకంటే తను రెస్ట్ అయినా అక్కడే తీసుకుంటుంది, కూర్చుంటుంది, బాగా హ్యాపీగా ఉంది. టీవీ చూడడానికైనా భోజనం చేయడానికైనా కింద కూర్చొని లేవడం అంటే చాలా ప్రాబ్లం అయిందనమాట. ఇప్పుడైతే అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. చాలా అయితే చాలా బాగుంది, చాలా హెల్ప్ఫుల్గా ఉంది.
ఇదేంది?
అది జ్యోతులదబ్బా ప్రసాదము, జ్యోతుల ప్రసాదం అది. అది ఆ పైనదేమో కుంకుమ కదా, కుంకుమ, అదేమో అది బెల్లంతో చేసినది ప్రసాదం కదా, జ్యోతి
ప్రసాదం.
బెల్లమా జ్యోతి ముద్దే.
ముద్దతో చేసినది.
దాంట్లో ఇంకా కొంచెం వేసి చేస్తారు కదా. జ్యోతి ముద్దలు ఏమేమి వేస్తారు?
నెయ్యి, బియ్యం పిండి.
అవన్నీ వేసి కలుపుతారా? ఇంకేమేమి వేస్తారో మాకు తెలిసి.
పాకం మాదిరి చేస్తారు.
ఆ?
అరిసెలకు పాకం చేస్తారులే, అట్లా చేస్తారు.
అట్లా చేసి తలా ఇంత ప్యాకింగ్ అయితే చేస్తారనమాట. మాకైతే అది వచ్చింది. ఒకసారి చూపించుబ్బా ఇది.
ఏయ్ ఏయ్ ఏయ్,
కాకపోతే లతను మాత్రం తీసుకుపోలేదు, ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో అమ్మవారికి ఎదురుగా పోవద్దు అన్నారనమాట. అందుకోసమే మేము జాతరకు పోలేదు, అమ్మవారికి ఎదురుగా పోలేదు. ప్రసాదం తినొచ్చా? తినొచ్చు కదా,
తినొచ్చులే ప్రసాదం.
ప్రసాదం అయితే తినొచ్చు అంట. ఇట్లా పాకం మాదిరిగా ఉంటుంది, కనిపిస్తుందా? ఇట్లా పాకం మాదిరిగా ఉంటుంది అనమాట. ఓం మమ్మీ, రేపు పొద్దున తిందాంలే స్నానం చేసినాక, అంతే కదా. ఇప్పుడే ఇచ్చిపోయినారనమాట, ఇప్పుడే వచ్చి ఇచ్చిపోయినారు. ఇక వీళ్ళైతే చూడండి చీనాకాయలు. హెలెనో, మా హెలెన్ మాత్రం అస్సలు మాట వినదండి.
నువ్వు
యథాంశో
చూపి.
ఈయనైనా ఇస్తావా? అబ్బా యథాంశ అయితే ఇచ్చినాడు, తీసుకోపో, ఆడుకోపో ఆడుకోపో. అది పరిగెడుతున్నాడు పరిగెడుతున్నాడు, నిదానంగా పోతాడనమాట యథాంశ మాత్రము.
జ్యూస్ చేస్తావా చేసుకోవాలా?
ఆతృత ఏముండ. జ్యూస్ చేస్తాలే, ఎందుకు చేయనబ్బా. ముందు ఈ చీనాకాయలు కడగాల, ఇవన్నీ కడగాల, ఇంకేంది పట్టుకునేది.
నేను పట్టుకుంటానులే.
ఏసీ వేసినాము, దీనికి కిటికీకి అట్ట పెట్టలే కదా చిన్న.
ఇవి శనగిత్తనాలు ఏంది ఈడ పెట్టినావు?
ఆవు శనగిత్తనాలు ఏం చిన్న. ఆహా, పొద్దున బాస్మతి రైస్ చేసినాం కదబ్బా, అందులోంచి తీసినాము. ఇక నేను రైస్ కడిగేసి మళ్ళీ లోపల పెట్టేసిన, నేను మర్చిపోయినా. ఏమైంది, డైపర్ జారిపోతుందా? ఆ వాని మొలతాడు కూడా పోతుందాడా? అంటే శనగిత్తనాలు పెట్టేస్తున్నావా?
బయట ఎందుకు? బయట ఎందుకు? ఆడున్నట్టు.
బయట నేను అంటలేనులే, కానీ అది ఉండేది అలా పెడితే సరిపోతుంది, మళ్ళీ అడ్డు లేకుండా ఉంటుంది, అంతే కదా.
నీకు వేరే తెచ్చా డైపర్ గిపర్ వద్దు డైపర్.
లత ఫేస్ చూడండి, నిద్రమోహన్ నిద్రమోహన్ లానే ఉంటుంది అనమాట, ఇట్లనే ఉంటుందంట అంతే.
ఇవైతే చాలు.
ఇంక రోజు రోజుకి ఫేస్ అంతా అట్లా అయిపోతుంది, ఇంకా ఉబ్బు ఉబ్బినట్టుగా అట్లనే అవుతుంది కదా. ఫస్ట్ కూడా అట్లనే అయింది కదా, అంతే ఇక నార్మల్. ఇది మా బ్లాగ్ అండి. లతకు మాత్రం స్పెషల్గా సోఫా అయితే తీసుకొచ్చినాం అనమాట, కింద కూర్చోకుండా లేవడము అట్లా ఇబ్బంది లేకుండా రెస్ట్ తీసుకోవడానికి అయితే. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం, bye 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 bye.
Bye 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 bye.
Mummy bye చెప్పు.
వాడు చూడు.
యథార్థి చెప్పినాడు. అబ్బా ఒరే యథార్థి, డ్రైయర్ వేసుకోలేదా? అవ్వా డ్రైయర్ వేసుకోలేదా?
రానైనా దా డైపర్.